హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ easy and tasty and simple రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. మన దగ్గర వైట్ రైస్ అనేది ఉంటే సరిపోతుందండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఈ రైస్ ప్రిపరేషన్ అంతా కూడా చాలా ఈజీ అనమాట అండి. పిల్లలకైనా పెద్దలకైనా ఒక్కొక్కసారి ఆకలి అనేది ఉండదు కదండి. అలాంటప్పుడు ఈ రైస్ చేసుకొని తింటే ఆకలి అనేది పుడుతుందనమాట. అంత బాగా పనిచేస్తుంది ఈ రైస్ అనేది. ఈ రైస్ అనేది ధనియా రైస్ అనమాట అండి. ధనియాలు వెల్లుల్లి వేసిన రైస్ అనమాట. టేస్ట్ అనేది నిజంగా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా ఇష్టపడాల్సిందే, పిల్లలు కూడా తింటారనమాట. అంత బాగుంటుందండి. ఈ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ముందుగా నేను ధనియాలు ఇలా తీసుకున్నాను అనమాట అండి. నేను ఒక ఐదు ఆరు స్పూన్లు తీసుకున్నానండి. ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను అనమాట. ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పోపుకనమాట, రైస్ పోపు వేసుకోవటానికి శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నాను అనమాట. ఎండుమిరపకాయలు ఒక ఆరు అలా తీసుకున్నానండి, ఎందుకంటే కారం అనేది వేయం కదా. ఇప్పుడు పొడిగా ఉన్న రైస్ అనమాట అండి, మనం ముందుగానే రెడీగా చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను అనమాట. జస్ట్ వేడెక్కాలంటే ధనియాలను వెల్లుల్లిపాయ అనమాట. అంటే ఎండలో పెట్టుకుంటే ఎలా వేడెక్కుతాయో అలా ఉండాలన్నమాట అండి. అంటే మిక్సీ మనకి పౌడర్ అయ్యేటట్టుగా వేపుకుంటున్నాం అనమాట. జస్ట్ ఫ్రై చేసుకుంటున్నామండి, ఎక్కువ వేపుకోకూడదు. జస్ట్ వేడెక్కేంత వరకే మనం జస్ట్ కలుపుకోవాలన్నమాట. స్టవ్ పై ఉంచుకోవాలండి. ఇలా లైట్గా వేడి చేసుకున్నాక స్టవ్ కట్టేసి చల్లారి పెట్టుకోవాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇవ్వండి, నేను స్టవ్ కట్టేసాను, చల్లారాయి అనమాట. ఇప్పుడు ఇలా పౌడర్ చేసుకున్నానండి. అంటే ధనియాలు అనేవి నలగవు అనమాట అండి. కొద్దిగా వేడి చేసుకుంటే ఇలా నలుగుతాయి అనమాట. చూసారా, ఇలా అవ్వాలన్నమాట అండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను కదండి, పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి మళ్ళీ కళాయి పెట్టి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కింది. పోపు అనేది కూడా వేసాను అనమాట. శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ ముక్కలు వేసేసానండి. పోపు అనేది వేగిపోయిన తర్వాత కరివేపాకు అనేది యాడ్ చేశానండి. కరివేపాకు కూడా వేగిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ వేసేసుకోవాలన్నమాట. ధనియాల పౌడర్ అనేది మొత్తం వేస్తానండి. ఇప్పుడు సాల్ట్ అనేది కూడా నేను రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను అనమాట. అసలు మనం ధనియాల పొడి ఎక్కువ వేపుకోకూడదండి, ఆయిల్లో అన్నా సరే దేనికైనా సరే అండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట అండి. ధనియాల పొడి అనేది జస్ట్ వేసిన వెంటనే మనం కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ధనియాల పొడి ఇలా వేసానండి. జస్ట్ కలుపుకున్నాక రైస్ అనేది యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఫైన్గా కలుపుకోవాలండి. ధనియాల పొడి అనేది ఎప్పుడైనా సరే కూరకైనా ఫ్రైకైనా దేనికైనా సరే మనం ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి. లాస్ట్ మినిట్లో వేసుకోవాలన్నమాట. ఇలా దించేస్తున్నాము అనగా వేసుకోవాలన్నమాట అండి. అప్పుడే దానికి ఉన్న పోషకాలు, విటమిన్స్ ఉంటాయన్నమాట అండి. మన పోపుల పెట్టెలో ఉండే ధనియాల గురించి చాలా తక్కువే తెలుసు అనమాట. తెలుసుకుంటే చాలా ఉన్నాయండి. ఇందులోని కాల్షియం అనేది పాలకన్నా ఎక్కువ అనమాట అండి. ఐరన్ కూడా చాలా పుష్కలంగా ఉంటుందంట. అలాగే.
ధనియాల అంతే కదా అని అనుకోవద్దనమాట అండి. ఇంకా ధనియాల గురించి చెప్పాలంటే ఇందులోని చాలా వరకు ఈ ధనియాల్లోని కే విటమిన్ అనేది ఉంటుందంటండి. ధనియాల రీసెర్చ్ సౌదీ అరేబియాలో రెండు వేల పదిలోని కింగ్ ఖలీద్ అనే యూనివర్సిటీలోని నూట ఇరవై తొమ్మిది పరిశోధనలు చేశారంటండి. చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఈ ధనియాలు మన ఆహార భాగంలో చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఈ ధనియా రైస్ ఎలా చేయాలన్నది నా వీడియోలో ఉంటుంది కాబట్టి మీరు ప్రిపేర్ చేసుకోండి. పిల్లలకైతే ఆకలి పుడుతుందనమాట. కాకపోతే డెఫినెట్గా మీరు మిస్ కావద్దండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.